నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. BR ఆచార్య కొంతమంది గుర్తుండకపోవచ్చు. ఈయన ఐఏఎస్ అధికారి, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈయన జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కూడా ఈయన ఒక నిరపరాధ అపరాధ అన్నది అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈయన పేరు కూడా ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే ఈ అధికారంలో రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి యొక్క పిటిషన్ ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి కేసు త్వరగా స్టార్ట్ చేయండి, లేకపోతే ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి బదిలీ చేయండి అనేటువంటి అంశం మీద ఏదైతే జరిగిందో వాదనలు, అవి ఆల్రెడీ తెలంగాణ కోర్టు దాన్ని సమర్థించకపోయినా సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సో సేమ్ సుప్రీంకోర్టు కూడా ఇలాంటివి జరిగే పరిస్థితి ఉండదు. అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసులు వేరే రాష్ట్రానికి బదిలీ చేయడం అనేది ఉండదు. అదీగాక ఆ కేసులన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి అని చెప్పడం, దాంతో కొంచెం ఘాటుగానే స్పందించినటువంటి అంశం అందరూ తెలిసింది. ఆ సందర్భంలో రఘురామకృష్ణరాజు కూడా ఆ పిటిషన్ వెనక్కి తీసుకోవడానికి కూడా సుముఖంగా ఉన్నాడు అన్నది వాస్తవం. అయితే అదే కేసుకు సంబంధించి BR ఆచార్య ఎవరైతే రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి కూడా సుప్రీంకోర్టులో కొంచెం ఊరట కలిపింది, ఊరట వచ్చిందని అనుకోవాలి. ఏంటంటే జగన్ కేసులలో ప్రభుత్వ నిర్ణయాల ద్వారా లబ్ధి చేకూరేలా నిర్ణయాలు తీసుకున్నాడని ఈడీ BR ఆచార్య పైన కేసు నమోదు చేసిన విషయం అందరికీ కూడా తెలిసింది. C R P C section one nine seven money laundering చట్టానికి తప్పనిసరిగా పిఎంఎల్ఏ అనేది ప్రభుత్వ అనుమతి అనుమతి తప్పనిసరిగా ఉంది. అది లేనందున తెలంగాణ హైకోర్టు కొట్టేయడం జరిగింది. తెలంగాణ హైకోర్టు నిర్ణయం పైన సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి యొక్క ఈడీ పిటిషన్ దాఖలు చేయడం కూడా జరిగింది. E D petition supreme court Telangana high court తీర్పును సమర్థిస్తూ కొట్టివేసింది. అంటే అక్కడ తప్పు లేనప్పుడు ఇక్కడ ఎట్లా ఇదవుతుంది, కాబట్టి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని మేము సమర్థిస్తున్నాము అని BR ఆచార్య గారి యొక్క పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. సో దీంతో తెల జగన్మోహన్ రెడ్డి సంబంధించిన కేసుల వివరాలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వాళ్ళ యొక్క పాత్ర లేదు అనేటటువంటి దానికోసం డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ వస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ అవుతూ ఉంది. చూడాలా నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది. Thank you.